తెలంగాణలో ఏడాది తొలి కరోనా మరణం అయితే నమోదైంది. ఉస్మానియా ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న ఒక వ్యక్తి అయితే మృతి చెందాడు. ఈ వ్యక్తి గతంలో అంటే వారం క్రితం అయితే కరోనా బారిన పడినట్లయితే మనకు తెలుస్తుంది. సో పరిస్థితి విషమించడంతో అతన్ని అయితే ఉస్మానియా ఆస్పత్రిలో చేర్పించారు. సో ఆయన చికిత్స పొందుతూ అయితే మృతి చెందినట్లయితే మనకు సమాచారం అందుతుంది. సో ఇది ఈ ఏడాది తొలి కరోనా మరణంగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే గతంలో రెండు వేల ఇరవైలో కావచ్చు, ఇరవై ఒకటిలో కావచ్చు భారీగా కరోనా మరణాలు అయితే సంభవించాయి. ఆ తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో అయితే మరణాలు సంభవించలేదు. ఇక రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఒక్క కరోనా మరణం కూడా నమోదు కాలేదు. కానీ తాజాగా కరోనా మరణం నమోదు కావడం కూడా కాస్త ఆందోళన కలిగించినప్పటికీ కూడా ఎలాంటి ఆందోళన చెందవద్దని అయితే వైద్యులు చెప్తున్నారు. ఇక కరోనా కేసుల విషయానికి వస్తే భారతదేశంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కొత్తగా ఆరు వందల ఇరవై ఎనిమిది కేసులు అయితే నమోదయ్యాయి. సో ప్రస్తుతం దేశంలో నాలుగు వేల యాభై నాలుగు యాక్టివ్ కరోనా కేసులు ఉన్నాయి. సో ఇందులో కేరళ నుంచి ఎక్కువ ఎక్కువ యాక్టివ్ కేసులు ఉన్నాయి. కేరళలో మూడు వేల నూట ఇరవై ఎనిమిది యాక్టివ్ కరోనా కేసులు ఉన్నాయి. సో కేరళ నుంచి ఎక్కువ కేసులు నమోదవుతున్నట్లయితే మనం చూసుకోవచ్చు. కేరళలో కూడా ఇప్పటికే కరోనా మరణాలు అయితే సంభవించాయి. ఇక తెలంగాణ ఏపీ విషయానికి వస్తే తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అయితే పది కరోనా కేసులు నమోదయ్యాయి. అటు ఏపీలో కూడా ఇరవై తొమ్మిది కరోనా కేసులు నమోదయ్యాయి. సో ఇందుకు సంబంధించి అయితే కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే బులెటిన్ విడుదల చేసింది. సో తెలుగు రాష్ట్రాల్లో కరోనా ఉధృతి తక్కువనే ఉన్నట్లు మనం తెలుసుకోవచ్చు. కానీ తాజా మరణంతో తాజా అంటే కరోనాతో తాజా మరణం సంభవించడం కూడా కాస్త ఆందోళన కలిగిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఒకే కుటుంబంలో అయితే ఒకే కుటుంబంలో ఐదుగురికి అయితే కరోనా వచ్చింది. సో ఇందులో ఒక పరిస్థితి విషమించడంతో అంటే కాస్త ఇబ్బందిగా ఉండడంతో అయితే ఆ పేషెంట్ని అయితే ఎంజీఎం వరంగల్ ఎంజీఎం హాస్పిటల్కి తరలించారు. మిగతా నలుగురు అయితే హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు. సో కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలని అయితే వైద్యులు చెప్తున్నారు. పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కనీస జాగ్రత్తలు అంటే మాస్క్ ధరించడం, శానిటైజర్ వాడడం వంటి చేస్తే చాలని చెప్పేసి చెప్తున్నారు. సో కొందరైతే ప్యానిక్ క్రియేట్ చేస్తున్నారు. గతంలో మనం చూస్తాం రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరం అలాగే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కూడా మీడియాలో కావచ్చు, మిగతా సోషల్ మీడియాలో కావచ్చు ఈ కరోనాపై ప్యానిక్నెస్ ఎక్కువ క్రియేట్ చేశారు. దీంతో అయితే చాలామంది కరోనా బారి పడిన తర్వాత ఈ వార్తలు చూడడంతోనే చాలామంది అయితే భయాందోళనకు గురై చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ప్రస్తుతం కూడా అదే రేంజ్లో అయితే అంటే కరోనా వస్తుందని చెప్పేసి అయితే సో ప్యానిక్నెస్ క్రియేట్ చేసే క్రియేట్ అవుతుంది. సో దీనిపై కూడా అధికారులు క్లారిటీ ఇస్తున్నారు. సో ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, కొత్త వేరియంట్ వల్ల ఇబ్బంది ఏముండదని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో మాస్కులు అయితే తప్పనిసరిగా ధరించాలని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.